వ్యవసాయం, Agriculture in India, agriculture in మన తెలంగాణ. తన వెన్నపూస అరిగిపోతున్న వ్యవసాయం చేస్తున్నాడు మన రైతన్న. దేశానికి వెన్నెముక రైతు, రైతే రాజు. రైతు కష్టం విలువ ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో మా ఈ చిన్న ప్రయత్నమే. ఈరోజు ఒక్కరోజు వ్యవసాయం చేద్దాం. OneDayinlifeFarming. వ్యవసాయం, వ్యయం అంటే డబ్బు, సాయం అంటే సహాయం అని అర్థం. ఈ రోజుల్లో డబ్బు సాయం ఉన్నా లేకున్నా రైతన్న వ్యవసాయం చేసి పంటలు పండించి మన కడుపును నింపుతున్నాడు. తినేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు, పండించే వాళ్ళు తక్కువ అవుతున్నారు. డబ్బులున్నవారు భూములు కొంటున్నారు, రైతుకు కౌలుకు ఇస్తూ ఉన్నారు, అంటే కౌలు రైతుకు ఇస్తున్నారు. ఉన్నోడు పట్టణంలో, లేనోడు పల్లెల్లో. భూములున్న ఉన్నోడు రైతు ఖాళీగా దర్జాగా కూర్చుంటున్నాడు. కౌలు రైతు 365 రోజులు కష్టపడి పంటలు పండించి ఉన్నోడి లేనోడి కడుపు నింపుతున్నాడు. వ్యవసాయానికి సాయం లేదు అని కొంతమంది అన్నారు అప్పుడు. వ్యవసాయం అప్పుడు కరువైపోయింది. కానీ ఇప్పుడు వ్యవసాయానికి సాయం మాత్రమే అందింది రేవంత్ అన్న వల్ల. కౌలు రైతుకు అందలేదు. కష్టపడేటోళ్ళు అసలైనోడు కౌలు రైతు. మీరు ఇంతకు ముందు వీడియోల్లో చూసే ఉంటారు. రైతే రాజులో రైతే రాజు అనే బదులు కౌలు రైతే రాజు అని అంటే బాగుంటుంది అని అనిపించింది నాకైతే. అప్పటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తర్వాత ఇప్పటి రేవంత్ అన్న రైతును రాజును చేసిండు. కానీ కష్టపడే కౌలు రైతును రాజును చేయలే అనిపిస్తుంది. రైతన్న ఎండకు ఎండుతాడు, వానకు తడుస్తాడు, చలిని తట్టుకుంటాడు. రైతు గురించి చదివాకే మట్టి వాసన నేల తల్లి లాగేసింది నన్నైతే. Weekend వ్యవసాయం చేయాలని డిసైడ్ అయ్యాను నేనైతే. సంవత్సరానికి కావాల్సినంత పంటలు పండించి భారతదేశం కడుపు నింపుతున్నాడు. వ్యవసాయం చేసిన వాళ్ళకి తెలుస్తుంది రైతు కష్టం విలువ ఏంటో. మీరు రైతును మాత్రం ఏమీ అనవద్దండి. ఎందుకంటే రైతును తిడితే పుడమి తల్లిని తిట్టినట్లే, రైతును కొడితే పుడమి తల్లిని కొట్టినట్లే, రైతు ఏడిస్తే పుడమి తల్లి ఏడుస్తుంది, రైతు కంటనీరు కారిస్తే ఈ ప్రపంచానికే సిగ్గుచేటు. రైతుకు కోపం వస్తే నీ కడుపు ఎండుతుంది, గుర్తుపెట్టుకో. రైతు బాధ భూమాత బాధ ఒక్కటే. అందుకే అప్పుడప్పుడు కాలాలు మారిపోతాయి, మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. ఇక్కడ వ్యవసాయంలోకి అయితే మనం అయితే వెళ్దాం. సో నేనైతే ఇక్కడ గొర్రు కొట్టడం జరిగింది, అలాగే మందు చల్లడం అయితే జరిగింది.
అంటే ఎరువు చల్లడం, యూరియా చల్లడం అయిపోయింది. నెక్స్ట్ మొలకెత్తిన వరి నారును ఇట్లా వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు చూస్తూ ఉన్నారు, వేశాను. నెక్స్ట్ ఈ యొక్క మొలకెత్తినటువంటి వరి నారును నేను నాట్లు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. రైతు కూలీలతో కలిసి సరదాగా వారితో వారి యొక్క కష్టాలను అయితే అడిగి తెలుసుకున్నా నేను. ఇంకా వీడియోలు అయితే ఇంకా మీకు చూపించలేదు. సో అది కూడా చూపిస్తాను. రైతు కూలీల బాధలు ఏ విధంగా ఉంటాయి, కౌలు రైతుల బాధలు ఏ విధంగా ఉంటాయి అనే ఉద్దేశంతోనైతే నేను ఈ యొక్క కాన్సెప్ట్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒక్కరోజు వ్యవసాయం అనేది వాళ్ళతో స్పెండ్ చేశాను. ఒక గంట సేపు అయితే చేసినాను ఫస్ట్ టైము, ఫస్ట్ రోజు. సో ఎలా ఉంటుందో ఒకసారి అయితే భూమి యొక్క పంట పొలంలోకి వెళ్ళడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, ఇలా వరి నాట్లు అనేటివి వేస్తూ ఉంటారు. సో చూడండి రైతు కూలీలు పాపం వాళ్ళైతే పొద్దున 9 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు ఉండి మరీ చేస్తూ ఉన్నారు. సో వారి కష్టాన్ని అయితే మనం చూడొచ్చు వీడియోలో. పొద్దున్న దాకా కష్టపడితే వాళ్ళకు 400 రూపాయలట. సో వారితో పాటు నేను ఇలా వేయడం అయితే జరిగింది అన్నమాట. నాటైతే వేశాను, వారితో పాటు నాటు వేస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే వాళ్ళ యొక్క కష్టాన్ని నేనైతే తెలుసుకున్నాను. సో రైతు పడే బాధ అంటే రైతు పడే కష్టం విలువ ఎట్లా తెలుస్తుంది అంటే మన పొలంలో దిగితే అయితే మాత్రమే తెలుస్తుంది అని నాకైతే అనిపించింది అనమాట. అందుకోసమే ఒక్కరోజు వ్యవసాయము అనే ఉద్దేశంతో ఇలా నేను వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా చదువుకునేవారు ఎవరైనా కానీ, యువకులు కానీ, సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఒక్కరోజు ఒక్కసారి పొలంలోకి దిగి చూడండి, అప్పుడు తెలుస్తుంది రైతు బాధ ఏంటో. నువ్వేమో కూర్చొని తింటున్నావు, రైతేమో కష్టపడి భూమిని దున్ని పంటలు పండించి మనకు కడుపును నింపుతున్నాడు. ఒకసారి ఎవరైనా సరే ఒక్కసారి ఒక పొలంలో ఇట్లా ఒక గంట సేపు అయినా స్పెండ్ చేయండి. స్పెండ్ చేసి ఒకసారి చూడండి వాళ్ళ యొక్క బాధలను, తెలుస్తాయి మీకు. సో నాకైతే తెలిసిందనమాట. నేను వాళ్ళని అడిగి తెలుసుకున్నాను ఎట్లా వ్యవసాయం, గంట గంట కాదు వాళ్ళని చూసే నేర్చుకున్నాను నేను ఇప్పుడైతే వ్యవసాయం చేయడం. మీరు కూడా ఒకసారి అయితే వచ్చి చూడండి, వాళ్ళను అడిగి తెలుసుకోండి. ఎందుకంటే వ్యవసాయం చేయాలి అందరూ. వ్యవసాయము చేస్తే చాలా మంచిది, హెల్త్కు చాలా మంచిది. నాకైతే అప్పుడు అనిపించింది వ్యవసాయం చేయడం వల్ల. సో చేశాను, ఒక గంట సేపు స్పెండ్ చేశాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. వారితో సరదాగా అయితే మాట్లాడాను. ఇప్పుడైతే చూడండి.
సరేనా? ఏం కూర అమ్మా?
బీరకాయ. మీరు గోడి చిక్కుడుకాయనా?
ఉదయం ఎన్ని గంటలకు వచ్చిల్లు?
ఎన్ని గంటలకు వచ్చిళ్ళు పొద్దున? 9 గంటలకల్లా వచ్చిల్లా? అంటే ఎంత పడుతుంది కూలి మాది? 400 రూపాయల కూలి.
ఇండ్లు ఉన్నోళ్ళకే ఇండ్లు వస్తాయి, భూములు ఉన్నోళ్ళకే రైతు బంధులు వస్తాయి. చచ్చిపోతే 5 లక్షలు వస్తాయి ఆసామికి. ఇక మరి మా.